హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Lakshmi's The Beauty of Nature. ఈరోజు వచ్చేసి సింపుల్గా రాజ్మా కర్రీ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. పిల్లలైనా చేసుకోవచ్చు, అలాగే బ్యాచిలర్స్ ఎవరైనా కానీ తొందరగా చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. కేవలం రాజ్మా, రాత్రి నానబెట్టిన రాజ్మా, ఉల్లిపాయలు, టమాటాలు, 4 వెల్లుల్లి రెమ్మలు, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, ఇవి మాత్రం ఉంటే చాలు. మనం ఎంతో టేస్టీగా, అంటే మనం ఏదో కొంచెం స్పెషల్గా తినాలనుకున్నప్పుడు, ఎక్కువ ఆయిలీ మసాలా తినకూడదు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. రాత్రి రాజ్మా నానబెట్టేసి మార్నింగ్ ఉడకబెట్టేసుకున్నాం. ఉడకబెట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, 4 వెల్లుల్లి రెమ్మలు వేసి వాటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి మెత్తగా ఉడకబెట్టుకున్న తర్వాత దాన్ని నీట్గా పేస్ట్ లాగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకునేది చాలా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి మనం ఇలాంటి మసాలాలు అవన్నీ ఎక్స్ట్రా యాడ్ చేయం కాబట్టి గ్రేవీ నుంచే థిక్నెస్ రావాలి కాబట్టి దాన్ని పేస్ట్ని చాలా స్మూత్గా చేసుకోవాలి. ఇలా పేస్ట్ని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించిన తర్వాత పైనకి అనేది ఆయిల్ వస్తుంది, అది తెలుస్తుంది కదా మనకి. అట్లా ఆయిల్ వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న రాజ్మాని వాటర్తో సహా వేయాలి. ఇప్పుడు వాటర్ అయితే తక్కువ ఉన్నాయి నేను ఉడకబెట్టిందంట. వాటర్ ఉండి ఎక్కువ ఉన్నా కానీ పర్లేదు, అలా వాటర్తో వేసేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత మళ్ళీ అది కొద్దిగా అంటే ఒక 5 to 4 minutes ఉడికిన తర్వాత వేడి వాటర్ వేస్తాను. వేడి వాటర్ వేయడం వల్ల అది మళ్ళీ ఉడకడం తొందరగా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. వేడి వాటర్ వేయడానికి ట్రై చేయండి. అది ఉడికిన తర్వాత కొద్ది కొత్తిమీర చల్లుకొని తీసేసుకుంటే అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. తినాలనుకున్న వాళ్ళకి మసాలా ఉంటుంది, హెవీగా అవుతుంది అనే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏమంటే గ్రేవీ అనేది కొంచెం పల్చగా ఉన్నప్పుడే ఆపేసేయండి, తిక్కుగా అయ్యేంత వరకు పెట్టకండి. ఎందుకంటే అది కంపల్సరీ గ్రేవీ కర్రీ చల్లగైన తర్వాత గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది కాబట్టి కొద్దిగా వాటరీగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసేయండి. ఇదైతే చాలా బాగుంటుంది. అండ్ ఒకవేళ మిగిలిపోతే పడేయకండి, ఇది నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Subscribe my channel.